ఆంధ్రప్రదేశ్లో ప్రచారంలో దిగని లోకేష్ బాబు తమిళనాడులోని కోయంబత్తూరులో ప్రచారానికి వెళ్ళాడు. చాలా సంతోషించదగ్గ పరిణామం. ఎందుకంటే కోయంబత్తూరులో ఆయన ప్రచారం చేస్తున్నది ఎవరికంటే బీజేపీ తెలంగాణ తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు, రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అన్నామలై, మాజీ ఐపీఎస్ ఆఫీసర్, లోక్సభ సభ్యత్వానికి పోటీ చేస్తున్నాడు. అక్కడ నుంచి ఆయన ప్రచారానికి లోకేష్ బాబు వెళ్ళడం నాకైతే చాలా సంతోషం కలిగించింది. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో మాట్లాడిందే ఎవరికి అర్థం కాదు, బూతుల బొంగలుగా మొదలెట్టాడు. తర్వాత కొంత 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 రిఫైన్ అయ్యాడు. కానీ టాక్టికల్ ఎర్రర్స్ చేయడం, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు, ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశం లేదని ముందుగానే ఒక కోయల కూసినట్టు ముందుగానే మాట్లాడటం వల్ల ఆయన తండ్రి కోప్పడి ఆయనను రాజకీయాలకు కొంచెం దూరం పెట్టినట్టుంది. అంటే తాత్కాలికంగా దూరం పెట్టాడు ఆయన, అంటే పూర్తిగా దూరం పెట్టాడని మనం కూడా అనుకోవడానికి వీల్లేదు. చంద్రబాబు నారావారి నక్కజిత్తులు మనకు తెలుసు కదా, కాబట్టి ఆయన రైట్ మూమెంట్ లో ఎన్నికల ఫలితాలు వచ్చిన మూమెంట్ లోనే ఎప్పుడూ ఆయన ఖచ్చితంగా మళ్ళీ రంగం మీద తీసుకొస్తాడు. అయితే తమిళనాడులోని కోయంబత్తూరులో లోకేష్ బాబు నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి. అన్నామలై ఒక అద్భుతమైన ఉపన్యాసాన్ని చెప్పగల వ్యక్తి, ఆయనకి జ్ఞానం కూడా మంచి జ్ఞానం సంపాదించిన వ్యక్తి. ఆయన జ్ఞానం అంతటితో మనం అంగీకరిస్తామని కాదు, ఏకాభిప్రాయం ఉంటామని కాదు, కానీ ఆయన ఖచ్చితంగా వెరీ నాలెడ్జబుల్ పర్సన్, చాలా చక్కని ఆర్గ్యుమెంట్స్ బిల్డప్ చేస్తాడు. ఆయనకి సనాతన ధర్మం అన్నా, బీజేపీ అన్నా, ఆర్ఎస్ఎస్ అన్నా ఆయనకి అభిమానం ఉంటే మనకేం అభ్యంతరం లేదు. కాకపోతే ఆయన ద్రవిడ ఉద్యమాన్ని, ద్రవిడ సంస్కృతిని, ద్రవిడ సాహిత్యాన్ని, ద్రవిడ నాయకులను కించపరిచే విధంగా మాట్లాడినప్పుడే తమిళనాడు ప్రజలు చిత్కరించుకుంటున్నారు, వ్యతిరేకిస్తున్నారు. చంద్ లోకేష్ బాబు తాతగారు ఎన్టీ రామారావు నిజానికి జస్టిస్ పార్టీ ద్రవిడ భావజాలం వల్ల ప్రభావితమైన వ్యక్తి. ఆయనకు మతం అన్నా లేకపోతే పూజారి వర్గం అన్నా పెద్ద గౌరవం ఉండేది కాదు. ఆయనకు కొన్ని విశ్వాసాలు అవి ఉండేవి, ఆయన పూజలు పునస్కారాలు చేసేవాడు. కానీ బ్రాహ్మణాధిపత్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించని వ్యక్తి చంద్రబాబు నాయుడు, సారీ ఎన్టీ రామారావు గారు. చంద్రబాబు నాయుడు వచ్చాక పరిస్థితి మారింది. ఆ ఓటర్లు కూడా క్రమక్రమంగా ఆయనకి, అంటే ద్విజవర్గాలు అంటారు కదా, ట్వైస్ బార్న్ పీపుల్, ఆయనకి చంద్రబాబుకు ఓటు వేయటం ప్రారంభించారు. అంతకుముందు ఎన్టీ రామారావును తీవ్రంగా వ్యతిరేకించిన వారు ద్విజవర్గాలు. ఇప్పుడు అంటే రాజకీయాల్లో చాలా మార్పులు చేర్పులు వచ్చాయి కాబట్టి అందరూ అన్ని పార్టీలకు ఓట్లు వేస్తున్నారు. ద్రావిడ భావజాలానికి కాలం చెల్లిందని అది అన్నామలై భావిస్తున్నాడు, నరేంద్ర మోడీ భావిస్తున్నారు. దానిని అణచివేసే సమయం వచ్చిందని ఆర్ఎస్ఎస్ కూడా భావిస్తున్నది. కాకపోతే చంద్రబాబు నాయుడు చే చదివిన ఆర్థిక శాస్త్రాన్నే లోకేష్ బాబు కూడా చదివాడా, లేకపోతే తండ్రి దగ్గర ఏమైనా ఆర్థిక శాస్త్రం నేర్చుకున్నాడా? కానీ ఆయన స్టేట్మెంట్ కోయంబత్తూరులో ఇచ్చిన స్టేట్మెంట్లు కొంత ఆశ్చర్యకరంగాను కొంచెం విస్మయాన్ని కలిగించే విధంగా ఉన్నాయి. ఆయన ఏం మాట్లాడాడో చూద్దాం. లోకేష్ బాబు దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన దార్శనిక నాయకుడు ప్రధాని మోడీ అని లోకేష్ బాబు ప్రశంసించారంట. ఆయన తండ్రి కదా కదా కొద్ది సంవత్సరాల క్రితము ఆయన తండ్రి మన లోకేష్ మామగారు చాలా తీవ్రాతి తీవ్రమైన పదజాలంతో నరేంద్ర మోడీని విమర్శించారు. ఇప్పుడు ఈయన ప్రశంసిస్తున్నాడు. తమిళ భాష సంస్కృతి సాంప్రదాయాలను మోడీ ఎంతో గౌరవిస్తారని పేర్కొన్నారు. అంటే పార్లమెంటులో రాజదండాన్ని పెట్టడము, లేకపోతే తమిళ సంగమ కాశీ పీఠాల మధ్య సంబంధ బాంధవ్యాల గురించి, లేకపోతే చైనా అధినేత వచ్చినప్పుడు ఇక్కడ మహాబలిపురంలో బస ఏర్పాటు చేయటము, సముద్ర తీరంలో ప్ర విహరించటము, ఇవన్నీ ద్రవిడ సంస్కృతిని చాలా అభిమానిస్తాడు నరేంద్ర మోడీ అని చెప్పడానికి సంకేతాలుగా ఆయన భావిస్తున్నాడు. అంటే వేష భాషలను మార్చటము, ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం వారి వేష వేష భాషలను గౌరవించడం అనేది నరేంద్ర మోడీ ఒక కళగా తీర్చిదిద్దేది. అది ఖచ్చితంగా అవసరమే. కానీ ఆయన ఎంత మనస్ఫూర్తిగా అది చేస్తున్నాడా, లేకపోతే ఒకవైపు డిఎంకేని అణిచివేయాలంటే ద్రవిడ భావజాలాన్ని అణిచేయాలి, ద్రవిడ సంస్కృతిని అణిచివేయాలని చూస్తున్నాడు అనేది మరి లోకేష్ బాబుకి అర్థం అవుతుందో లేదో మనకు తెలియదు. ఖచ్చితంగా నరేంద్ర మోడీకి కానీ ఆయనను పెంచి పోషించిన రాష్ట్రీయ స్వయం సేవకు కానీ ద్రవిడ భావజాలం మీద ఏమాత్రము గౌరవం లేదని దక్షిణాదిలో ఈ ఉద్యమం, ద్రావిడ ఉద్యమము పెరిగిన తీరుతెన్నుల మీద కనీస పరిజ్ఞానం ఉన్న వారు ఎవరైనా అంగీకరించరు. ఇది ఖచ్చితంగా వాళ్ళు వ్యతిరేకిస్తారు. వాళ్ళ నరనరాన ద్రావిడ భావజాల వ్యతిరేకత పేరుకుపోయి ఉన్నది. ఇప్పుడు ఎన్నికల కోసము లేకపోతే తమిళనాడులో పాగా వేయటం కోసము ద్రవిడ భావజాలం అన్నా తమిళ భాష సంస్కృతి అన్నా నరేంద్ర మోడీ గారికి చాలా ఇష్టము, లేకపోతే బీజేపీ వారికి చాలా ఇష్టము అని లోకేష్ బాబు వంటి నస్మరంతి ఆయన ఈ ఈ భావజాలం గురించి కనీస అవగాహన లేదని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆయనకి అసలు తెలుగు భాష సంస్కృతి మీదే సరైన అవగాహన లేదు, అలాగే రాజకీయ చరిత్ర మీద అవగాహన లేదు. ఆయన తండ్రి ఆయన తాత రాజకీయాల గురించి అవగాహన లేదు. ఎన్టీ రామారావు ఎంత నోబుల్ కాజ్ తోటి తెలుగుదేశం పార్టీని పెట్టాడో అది ఇప్పుడు మురికి గుంటల్లో ఎలా తిరుగుతున్నది, చెత్త నాయకులతోటి అది కూడి ఉన్నది అనే విషయము ఆయనకు అర్థమైతే ఇక్కడ ఈ పార్టీని సంస్కరించుకునే ప్రయత్నం చేసి ఉండేవాడు. కానీ అలాంటి ప్రయత్నం ఆయన చెయ్యలేడు. ఆయన నాయకత్వం వస్తే ఇంకా చెత్త రాజకీయ నాయకులతో తెలుగుదేశం పార్టీ నిండిపోయే ప్రమాదం ఉన్నది. తమిళనాడులోని కోయంబత్తూరు లోక్సభ స్థానాన్ని భాజపా తరఫున పోటీ చేస్తున్న రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అన్నామలై కుప్పుస్వామికి మద్దతుగా గురువారం పీలమేడు ప్రాంతంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. లోకేష్ కోయంబత్తూరు వెళ్ళడానికి కారణం లేకపోతే లోకేష్ బాబుకి సంబంధించిన ఆయన సామాజిక వర్గం వారు కోయంబత్తూరులో ఆర్థికంగా చాలా స్థిరంగా ఉన్నారు, జనసంఖ్య వారు పాపులేషన్ కూడా ఉన్నారు, అలాగే ప్రజల మీద వారి ప్రభావం కూడా బాగా ఉన్నది. కాబట్టి చంద్రబాబు నాయుడిని కాకుండా లోకేష్ బాబుని రమ్మని పిలిచినట్లు ఉన్నది యూత్ ని కొంచెం గాల్వనైజ్ చేయడానికి. అలాగే తెలుగు అక్కడ స్థిరపడిన తెలుగు వారి ఓట్లు అన్నామలై వైపు తిప్పడానికి, బీజేపీ వైపు తిప్పడానికి ఈ ప్రయత్నము చేస్తున్నట్లున్నది. అయితే చంద్రబాబు నాయుడు అరెస్టుకి బీజేపీ తెర వెనుక ఉన్నది అన్న భావన ఆ సామాజిక వర్గంలో బాగా పాతుకుపోయిందన్న విషయం లోకేష్ తెలిసే ఉంటుంది. దేశాన్ని బలమైన ఆర్థిక వ్యవస్థ మార్చేందుకు మోడీ ఆయన ఏమని చెప్తున్నాడు చూడండి, make in India it is a total failure, startup India it is a failure, ninety percent of startup companies will be close. అది అందులో అది అది జనరల్ రూల్ అండి. స్కిల్ ఇండియా స్కిల్ ఇండియా అది చాలా డబ్బులు ఖర్చు పెట్టారు కానీ దానికి తగిన ఫలితాలు రాలేదు. దాన్ని సర్దుబాటు చేసి ఇప్పుడు కొంచెం మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. అల్టిమేట్గా సక్సెస్ అయితే కావచ్చు, సక్సెస్ కావాలని కోరుకుందాం. కానీ skill India as as on today is a failure. Digital India digital India ఖచ్చితంగా సక్సెస్ఫుల్. అందుకు మనము నరేంద్ర మోడీ గారిని అభినందించాలి, గౌరవించాలి. కాకపోతే make in India, startup India, skill India కూడా సక్సెస్ అయిపోయింది. ఒకటి సక్సెస్ అయింది కాబట్టి ఇవన్నీ సక్సెస్ అయిపోయిందని మనం భావించాలన్నా, లేకపోతే డిమానిటైజేషన్ సక్సెస్ అయిపోయిందని భావించాలన్నా అలా అంగీకరించడానికి నేనైతే సిద్ధంగా లేను. ఇక ఈయన పరస్పర కుచమర్దనం అంటారు కదా, ఒకళ్ళని ఒకళ్ళు పొగుడుకోవటం అంటే తమిళనాడులో ఏదో అన్నామలై నెగ్గేస్తాడు, బీజేపీ నెగ్గేస్తాడు అన్నట్టుగా లోకేష్ బాబు మాట్లాడితే, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ విజయం ఖాయమని అధికారికంగా ప్రకటించడమే మిగిలిందని భాజపా తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై ధీమా వ్యక్తం చేశారు. ఈయన ప్రశాంత్ కిషోర్ దగ్గర నుంచి కొన్ని పాఠాలు నేర్చుకున్నట్టుంది. ఆయన కూడా ఏంటంటే ఆయన కొంచెం హైపర్బోల్, ఎక్కువ డ్రమాటిక్ గా మాట్లాడుతుంటాడు. ఎంత జ్ఞానం ఉన్నా అది జరగదని తెలిసినా సమయం సందర్భం ఉపయోగించి ఎదరువాడిని ఉపయోగటానికి చాలా తెలివిగా వ్యవహరిస్తాడు. ఆయన ఎంతగా ఎంతైనా పోలీస్ ఆఫీసర్ కదా, పోలీస్ ఆఫీసరే కాకుండా ఆయన గ్రాస్ రూట్ పొలిటికల్ మొబిలైజేషన్లో జనాన్ని మొబిలైజ్ చేయడంలో బాగా ఆరితేరాడు. మంచి ఉపన్యాసకుడు కూడా.
నేనని చెప్పదలుచుకున్నది ఏంటంటే, లోకేష్ బాబు అన్నామలై దగ్గర ఉపన్యాసాలు ఎట్లా చెప్పాలి, ఉపన్యాసాలకు అవసరమైన సమాచారాన్ని ఎట్లా సేకరించాలి, ఏ ఏ అంశాల మీద జనాన్ని ఉర్రూ తొలగించవచ్చు అనే విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయనకి రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగ ఆయన చెప్పేది చేసేది పెద్ద ఉపయోగపడదు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెలవెంట్ గా మారాలంటే లోకేష్ బాబు అన్నామలై దగ్గర కొన్ని రాజకీయ పాఠాలు నేర్చుకోవాల్సి.